హాయ్ అండి, welcome to Mammu's Food. ఈరోజు వీడియోలో గోధుమ పిండితో బిస్కెట్లని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఓవెన్ లేకుండా, బటర్ లేకుండా చాలా ఈజీగా చేసేలా, అలానే తక్కువ టైంలో ప్రిపేర్ చేసేలా మీకు ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. మరి ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నెలోకి రెండు కప్పుల వరకు గోధుమ పిండి, అలానే అదే కప్పుతో సగం వరకు బొంబాయి రవ్వని, అదే కప్పుతో షుగర్ పౌడర్ని కూడా వేసుకోవాలి. ఇందులోకి హాఫ్ స్పూన్ ఇలాచిని ఇలా క్రష్ చేసి వేసుకోవాలి. వన్ స్పూన్ నువ్వులు, హాఫ్ స్పూన్ సోంపు, వన్ స్పూన్ బేకింగ్ పౌడర్ని వేసి అంతా కలిసేలా ఇలా కలిపేసుకోవాలి. మీకు ఇక్కడ బేకింగ్ పౌడర్ లేకపోతే వంట సోడా అయినా వాడుకోవచ్చండి. ఇవన్నీ వేయడం వలన మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా అంతా కలుపుకున్నాక ఇందులోకి రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేస్తే బిస్కెట్స్ మంచి టేస్ట్ వస్తాయి. చేతితో నెయ్యి అంతా కలిసేలా కలుపుకోవాలి. దీనిలోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఇందులోకి మనం షుగర్ పౌడర్ని వేసాం కాబట్టి కొన్ని వాటర్ మాత్రమే దీనికి సరిపోతాయి. ఇలా కలుపుకుంటే చాలండి, మనకి చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇలా కలుపుకున్నాక నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. పిండిలో నుంచి చిన్న ముద్దలుగా తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని చపాతీ పీట మీద ఇలా అరచేతితో నెమ్మదిగా రౌండ్గా అనుకొని ఏదైనా రౌండ్ షేప్లో ఉన్న మూతని తీసుకొని ఇలా ప్రెస్ చేస్తే మనకి ఈ విధంగా బిస్కెట్ షేప్లో వస్తుంది. ఇలానే మిగతావన్నీ కూడా చేసుకొని ఒక ప్లేట్లోకి వేసి విడివిడిగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం వేడి చేసుకోవాలండి. అంటే మనకి నూనె చేతితో తాకే అంత వేడిగా ఉన్నప్పుడు వీటిని ఒక్కొక్కటిగా వేసుకొని వేయించుకోవాలి. వీటిని వేయించుకునేటప్పుడు మాత్రం మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. వీటిని హై ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే వెంటనే విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుందండి. అందుకే లో ఫ్లేమ్ పెట్టుకుని వేయించుకుంటే మంచిగా వస్తాయి ఈ బిస్కెట్స్. వీటిని వేసిన వెంటనే కదపకుండా కొద్దిసేపు వీటిని అలానే ఉంచేసి కొంచెం పైకి తేలే టైంలోకి మరొక వైపుకు త్రిప్పుకొని కాల్చుకోవాలి. మనకి ఈ బిస్కెట్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగున వేయించుకుంటే సరిపోతుందండి. మనకి ఇది తీసేటప్పుడు కొంచెం మెత్తగా అనిపిస్తుంది, కానీ కొంచెం చల్లారిన తర్వాత మనకు చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా వేయించుకుంటే మనకు బిస్కెట్లు క్రిస్పీగా రావడమే కాకుండా మంచి కలర్లో మంచిగా వేగుతాయి. లోపల కూడా చాలా క్రిస్పీగా ఉంటాయి. తీసేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. అలానే మిగతా వాటిని కూడా ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ బిస్కెట్స్ పూర్తిగా చల్లారిన తర్వాత తింటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే బిస్కెట్లు మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా ఒకసారి ఇంట్లోనే ట్రై చేస్తే పిల్లలు బయట చిరుతిండ్లకు అలవాటు పడకుండా ఇంట్లో చేసిన వాటికే ఎక్కువగా ఇష్టపడతారు. వీటిని ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే చాలు, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. మీకు ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకొని తినండి ఇష్టంగా. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేషన్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank for watching.